నిన్ను కోరి వచ్చినాము సాయినాథ, నీ చల్లనైన చూపు చాలు సాయినాథ. నిన్ను కోరి వచ్చినాము సాయినాథ, నీ చల్లనైన చూపు చాలు సాయినాథ. సాయినాథ సాయినాథ శరణం శరణం సాయినాథ. సాయినాథ సాయినాథ శరణం శరణం సాయినాథ. ద్వారకామాయిలో సాయినాథ, నీ ద్వారము చెంత నుండి సాయినాథ. ద్వారకామాయిలో సాయినాథ, నీ ద్వారము చెంత నుండి సాయినాథ. వేచి ఒంటిమయ్యా సాయినాథ, వేగ బ్రోవుమయ్యా సాయినాథ. వేచి ఒంటిమయ్యా సాయినాథ, వేగ బ్రోవుమయ్యా సాయినాథ. సాయినాథ సాయినాథ శరణం శరణం సాయినాథ. సాయినాథ సాయినాథ శరణం శరణం సాయినాథ. వాడవాడ తిరిగినావు సాయినాథ, నిన్ను వేడువారి కాచినావు సాయినాథ. వాడవాడ తిరిగినావు సాయినాథ, నిన్ను వేడుకోరు వాచినావు సాయినాథ. తోడు నీడ నీవెనయ్య సాయినాథ, మా అండదండ నీవెనయ్య సాయినాథ. తోడు నీడ నీవెనయ్య సాయినాథ, మా అండదండ నీవెనయ్య సాయినాథ. సాయినాథ సాయినాథ శరణం శరణం సాయినాథ. సాయినాథ సాయినాథ శరణం శరణం సాయినాథ. మాయలోన చిక్కినాము సాయినాథ, ఈ మాయ తొలగింపుము సాయినాథ. మాయలోన చిక్కినాము సాయినాథ, ఈ మాయ తొలగింపుము సాయినాథ. మాకు నీవే దిక్కువంటు సాయినాథ, నీకు మొక్కులెన్న మొక్కినాము సాయినాథ. మాకు నీవే దిక్కువంటు సాయినాథ, నీకు మొక్కులెన్న మొక్కినాము సాయినాథ. సాయినాథ సాయినాథ శరణం శరణం సాయినాథ. సాయినాథ సాయినాథ శరణం శరణం సాయినాథ. నీ నామమే మధురమయ్య సాయినాథ, ఆది పలికిన పుణ్యమయ్య సాయినాథ. నీ నామమే మధురమయ్య సాయినాథ, అది పలికిన పుణ్యమయ్య సాయినాథ. నీ చరితమే దివ్యమయ్య సాయినాథ, అది చదివితే ధన్యమయ్య సాయినాథ. నీ చరితమే దివ్యమయ్య సాయినాథ, అది చదివితే ధన్యమయ్య సాయినాథ. నిన్ను కోరి వచ్చినాము సాయినాథ, నీ చల్లనైన చూపు చాలు సాయినాథ. సాయినాథ సాయినాథ శరణం శరణం సాయినాథ. సాయినాథ సాయినాథ శరణం శరణం సాయినాథ.